హలో అండి, ఏంటి మెస్సీ మెస్సీగా ఉంది ఏంటి అనుకుంటున్నారా? ఇవాళ ఏంటంటే మేమందరం అంటే మా ఫ్రెండ్స్ కొంతమంది కలిసి డెక్ ఉంది కదా, డెక్ మీద దోశలు వేసుకుందాం అనుకున్నాం. లాస్ట్ ఇయర్ కూడా చేసుకున్నాం.
Yes! Wait, come, show me, show me. Today I like to eat dosa, so that's why my mom's gonna make dosa. Easy! Yeah! Ah!
Okay okay okay.
So ఏంటంటే డెక్ మీద దోశలు లాస్ట్ ఇయర్ కూడా వేసుకున్నాం. అప్పటికి మన ఛానల్ లేదు కాబట్టి మీ ఎవరికి చూపెట్టలేదు. ఈ ఇయర్ కూడా వేసుకుంటున్నాము. సో ఓన్లీ దోశలు కాదులేండి, దోశలు, ఉప్మా, పెసరట్టు, ఇంకా పెరుగన్నం, ఇంకా అట్లా కొన్ని ఉన్నాయన్నమాట. ఇడ్లీ, ఇడ్లీ చట్నీ ఇవన్నీ ఉన్నాయి. సో దానికోసం అని చెప్పి కొద్ది ప్రిపరేషన్స్ అవుతుంది. నా తరపు నుంచి నేను చేసిన తక్కువే, ఓన్లీ పిండ్లు రుబ్బాను. పిండులతో పాటు ఇవాళ ఏంటంటే చికెన్ కర్రీ చేశాను. ఇంకా దీన్ని వేరే సర్వింగ్ డిష్లోకి తీయాలి, చాలా వేడిగా ఉంది కదా, కొంచెం ఆగి తీస్తాను. చికెన్ చేశాను, చికెన్ కర్రీ దోశల్లోకి ప్లస్ అన్నంలోకి. ఇదేంటంటే రొయ్యల ఫ్రై చేశాను, కనిపిస్తుంది కదా, రొయ్యల ఫ్రై వచ్చేసి అన్నంలోకి తింటారు. ఇదేంటంటే చింత తొక్కుతో పచ్చడి చేస్తున్నాను అనమాట. అంటే ఓన్లీ ఈ రెండే వేస్తానని కాదు, ఇక్కడ మీరు చూస్తే దోసకాయ కూడా మగ్గించి పెట్టాను. సో ఇవన్నీ కలిపి ఇప్పుడు ఒక కొంచెం లైట్గా కొన్ని పల్లీలు వేస్తానండి నేనైతే. ఇదిగోండి కొన్ని మిక్సీలో పల్లీలు అండ్ ఎల్లుల్లిపాయలు 4, ఇవన్నీ కలిపి ఇప్పుడు పచ్చడి చేస్తాను. నేనైతే ఈ 3 డిష్లు దోశ పిండి, ఇడ్లీ పిండి రుబ్బి పెట్టాను. ఇంకా మిగిలినవన్నీ మళ్ళీ పెసరట్టు పిండి కూడా రుబ్బాను. మిగిలినవన్నీ మా ఫ్రెండ్స్ ఒక్కొక్కరు ఒక్కొక్కటి అలా చేస్తున్నారు. అందరం కలిసి దోశలు వేసుకుందామని ఫుల్. అసలు ఇవాళ వెదర్ చాలా బాగుందని చెప్పి ప్లాన్ చేసుకున్నాము, కానీ ఇప్పుడు చూస్తే రండి వెదర్ చూపెడతాను, కొద్దిగా వర్షం పడుతుంది. ఇప్పుడు చూస్తే మీరు చూస్తే కనుక వెదర్ ఏంటంటే చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. బట్ that's okay, నాకు తెలిసి కొంతసేపటికి వెదర్ పోతుంది, మంచిగా వచ్చేస్తుంది. సో అందుకని చెప్పి ఇలా ప్లాన్ చేసుకున్నాము. అందుకే నరసింహ ఏంటంటే ఫుల్ డెక్ అంతా, అంటే కొంచెం ఎంతైనా చాలా రోజుల తర్వాత వాడుతున్నాం కదా, కొంచెం డస్ట్ అది ఉంటుందని చెప్పి కడిగాడు నీట్గా. సో ఇప్పుడు మనం ఎంత తొక్కినా ఏం చేసినా ఇంకా నీట్గా ఉంటుంది బేసికలీ. సో మేము దోశలు వేసుకోవడం అన్నీ ఏమేమి చేస్తాం అంతా మీకు మళ్ళీ చూపెడతాను.
ఇప్పుడు చూస్తుంటే ఏం జరుగుతుందో మీకు అర్థమైపోయింది కదా. పిల్లలు అట్లా దిగి అంతా ఎందుకు రావడం అని చెప్పి వాళ్ళకి ఈజీ యాక్సెస్ అనమాట. ఇట్లా మేము ఒకరి చేతిలో నుంచి ఒకరు అందేసుకుంటూ వచ్చేస్తుంది. అసలు అక్కడ గేట్ పెట్టుకుంటే ఇంకా శుభ్రంగా ఉంటుందేమో అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. ఇప్పుడు చూస్తున్నారు కదండి దోశలు, దోశ పిండి అందులో పెట్టానని అది బయట నుంచి తెచ్చిన పిండి అనుకోకండి, దోశ పిండి బాగానే రుబ్బాను. కాకపోతే ఏంటంటే ఇలా బయట వేసేటప్పుడు అలాంటి అంటే ఏమంటారు జగ్ లాంటిది లేదా బకెట్ లాంటిది ఉంటే కొంచెం ఈజీ ఉంటుంది కదా వేయడం అన్నట్టు దాంట్లో పెట్టాను అనమాట.
మన డెక్ అయితే మేమైతే లాస్ట్ ఇయర్ డెక్ చేపించామండి. అప్పటి నుంచి ఏంటంటే దీన్ని బాగానే వాడామని చెప్పాలి. లాస్ట్ ఇయర్ ఇట్లాగే దోశలు వేసుకొని మామూలుగా గ్యాదరింగ్స్ అన్న ఏదన్నా ఇంకా డెక్ పైనే అనమాట. మళ్ళీ ఇంకా ఈ ఇయర్ ఇంకా స్టార్ట్ చేయలేదు అని మొన్ననే అనుకుంటూ ఉన్నాము. నరసింహ అన్నాడు, ఏంట్రా ఈ ఇయర్ అసలు డెక్ని ఇంకా స్టార్ట్ చేయలేదు అంటే ఇంకెందుకు ఆలస్యం అని చెప్పి వీకెండ్ నుంచి స్టార్ట్ చేస్తామన్నమాట. బట్ ఇక్కడ మాత్రం సుష్మాని బాగా మిస్ అవుతున్నానండి. చాలాసార్లు చెప్తున్నానేమో కానీ ఈ మధ్య మీకే బోర్ కొడుతుందేమో. బట్ ఏంటంటే అది ఉంటే లాస్ట్ ఇయర్ అదే మొత్తం దోశలు వేసింది అనమాట. ఎన్ని దోశలు వేసిందో. ఇవాళ అందరం కొంచెం కొంచెం సేపు వేసాం కానీ లాస్ట్ ఇయర్ అయితే మొత్తం అదే వేసింది. అదే గుర్తొచ్చింది అనమాట. అది ఉండింటే మంచిగా దానికి అన్నాను కూడా ముందు రోజు కాల్ చేసినప్పుడు, నువ్వు లాస్ట్ ఇయర్ నువ్వే వేసావు కదా దోశలు, ఇంక ఇయర్ అందరం వేసుకుంటామేమో కొంచెం సేపు అన్నట్టు అనిపించింది. ఇలా దోశలు వేసుకొని తింటుంటే ఎంత హాయిగా ఉంటుందో. నాకైతే మా పెద్దమ్మే గుర్తొస్తుందండి. పేటలో ఉండేదన్నమాట మా పెద్దమ్మ, ఇప్పుడు లేరు, చనిపోయారు. బట్ మేమంటే బాగా ఇష్టం మా పెద్దమ్మకి. మేము వెళ్ళినప్పుడల్లా ఏంటంటే పిల్లలు వచ్చారని చెప్పేసి పెద్దగా ఎక్కువ నానపోసేదన్నమాట దోశపిండి. మా అన్నయ్య వాళ్ళిద్దరు శివనయ్య చంద్రనయ్య ఇద్దరు కలిసి రుబ్బేవారు అనమాట. అంటే రోట్లో వేసి రుబ్బేవాళ్ళు. అప్పట్లో గ్రైండర్స్ ఇవి కాదు కదా. ఇట్లా రుబ్బి చేత్తోటి మొత్తం చాలా పిండి, ఒక పెద్ద అంటే లైక్ చాలా ఎక్కువే పిండి రుబ్బేవాళ్ళు. మొత్తం రుబ్బిన తర్వాత నెక్స్ట్ రోజు మా పద్మక్క వేసేదండి దోశలు, ఒక రేంజ్లో ఉంటాయి. నేనైతే శుభ్రంగా ఎన్ని లాగేసేదానో నాకు ఇప్పుడు గుర్తులేదు, అప్పుడు అంత కొంచెం చిన్నదాన్ని కదా, అదే గుర్తొస్తుంది అనమాట. మంచిగా ఇట్లా పెంకు అంటే కర్రల పొయ్యి మీద పెట్టుకొని తినేవాళ్ళం అనమాట. కొట్టం అంటే ఇంట్లో కాకుండా బయట ఇలా కొట్టంలాగా ఉండేది, అక్కడ ఒక స్టవ్ ఉండేదన్నమాట. ఆ స్టవ్ మీద మా పద్మ కేసు ఇస్తూ ఉంటే మేము తింటూ ఉండేవాళ్ళము. ఇప్పటికి కూడా ఊరికెళ్తే మంచిగా అలా చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా ప్రాబ్లీ నేను ఇండియా వెళ్ళినప్పుడు మీకు మా ఊరు అవన్నీ తీసుకెళ్ళి అన్నీ చూపెడతాను ఈసారి అయితే ఖచ్చితంగా. నాకైతే ఇలా దోశలు వేసుకొని తినడం అంటే చాలా చాలా ఇష్టము. అండ్ నాకే కాదులేండి, విరాట్కి అందరికీ ఇష్టం. ఇక్కడ చూస్తున్నారా నా రాఘవ ప్లేట్లో ఉప్మా పెసరట్టు, అది దగ్గరకు వచ్చింది కాబట్టి కనిపిస్తుంది. అక్కడ ట్రైపాడ్ పెట్టేసి వదిలేసాను, అందుకని ఏంటంటే ఇక అందరు అటు ఇటు కదిలేదు అంతా వస్తుంది అనమాట. కానీ చూస్తున్నారు కదా, చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాము. విరాట్ is like literally తరోగా ఎంజాయ్ చేస్తున్నాడని చెప్పాలి. ఇంకా నేను ఊరికి తీసుకెళ్తే వాడు ఇంకెంత ఎంజాయ్ చేస్తాడో అని ఉంది. బాగా ఇండియా రావాలనిపిస్తుంది ఈ మధ్యలో అయితే. కానీ ఇంకా అంతే కదండి, ఒక్కొక్కసారి holidays, leaves, so many other things మనం చూసుకోవాలి కదా. అన్నీ చూసుకొని త్వరలో ఇండియా రావాలని కోరుకుంటున్నాను.
అయినా నాకు తెలియక అడుగుతాను కానీ అసలు దోశలు అంటే నచ్చని వాళ్ళు ఎవరుంటారండి చెప్పండి. అసలు ప్రతి ఒక్కరికి దోశ అంటే ఇష్టమే. విరాట్కి కూడా ఫుల్గా ఇష్టం అండి. దోశ చింతకాయ పచ్చడి, లేదా దోశ మటన్ కర్రీ, దోశ లేదా
ఆ టమాటా పచ్చిమిరపకాయల పచ్చడి మా పెద్దమ్మ చేస్తుందని చెప్పాను కదా అది, లేదా దోశ పల్లి చట్నీ, ఏదైనా దోశ అంటే ఇష్టం అనమాట. మనం ఒక 3-4 బ్రేక్ఫాస్ట్ ఆప్షన్స్ ఇస్తే వాడు ఫస్ట్ చూస్ చేసుకునే దోశనే ఉంటుంది ఆబ్వియస్గా. ఏమోనండి ఆ దోశకి ఎందుకు అంత ఇష్టమో మాకు తెలియదు కానీ ఇష్టం. ఓన్లీ దోశ మాత్రమే ఉందనుకోకండి. చూడండి ఇక్కడ వెరైటీస్. పెరుగన్నము ఇంకా చాలా ఉంది, మళ్ళీ పుల్లగా అయిపోద్ది అని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టాము. అక్కడ రొయ్యల ఫ్రై, చింతకాయ పచ్చడి, పల్లి పచ్చడి, చికెన్ కర్రీ, ఇక్కడ ఇడ్లీ, ఇడ్లీతో పాటు మళ్ళీ ఏంటంటే వైట్ రైస్. ఇవి కాకుండా ఇంకా స్వీట్ అవన్నీ ఉన్నాయి, కాకపోతే ఇప్పుడే తినలేం కదా అని చెప్పి మేము ఫ్రిడ్జ్లో పెట్టామన్నమాట, మళ్ళీ తినాలనుకున్నప్పుడు తెచ్చుకోవచ్చని.
వాటినే మేము చొట్ట తీపిస్తామని చెప్తారు అంతే.
హరి, పెసరట్టు ఎట్లా ఉంది? Super.
Triple A rating.
Triple A rating అంట హరి. ఇక్కడ ఇది దోశలేస్తుంది, అక్కడ పిల్లలు తింటున్నారు.
You know,
అంతా తినేసి కాసేపు రెస్ట్ తీసుకొని టీ కూడా తాగేసిన తర్వాత మళ్ళీ కాసేపటికి స్వీట్ దగ్గరికి వచ్చామన్నమాట. స్వీట్ చూస్తున్నారు కదా, సగ్గుబియ్యము కొబ్బరి పాలు వేసి ఏదో మాధురి చేసిందండి, ఎంత కమ్మగా. ఇంకా ఆబ్వియస్గా మాధురి ఫుడ్ చాలా బాగుంటుందని చెప్తాను కదా, అంతా బాగుంది. ఇది ఒక షార్ట్ అండ్ స్వీట్ వ్లాగ్ అండి. ఇంక ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. Thank you everyone for watching our vlogs. Keep loving us, keep supporting us.